Bezawada నగరాన్ని తీసుకుంటే గెలవని ఓడని ఎప్పుడైనా కమ్మారే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఓసీలో బీసీ అమ్మాయిని తీసుకెళ్లి మేయర్ని చేశాడు. చంద్రబాబు ఎన్ని తలకిందులు తపస్సు చేసినా జన్మలెత్తినా చేయగలడా అని నేను అడుగుతున్నాను. ఇవాళ మరొకటి కూడా అనుకుందాం, మరొకటి కూడా పోల్చుకుందాం చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఎవరు ఏం చేశారని మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు 2014లో మనకి టీవీ పెట్టంగానే రోజు పాపం ఒక ఆవిడ ఇంటి బయట నుంచి ఏడుస్తూ ఉండేది. ఒకడు టక్ చేసుకున్నాడు, టీవీ ఇంట్లోంచి తెచ్చి చెంబులు బిందులు చెంబులు తెచ్చి రోడ్డు మీద పడేసేవాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ ఉండేది. వెంటనే పక్కింట్లోంచి పసుపు చీర కట్టుకున్నాక ఆవిడ వచ్చేది. ఏ ఎవడరా నువ్వు బ్యాంక్ మేనేజర్, చంద్రబాబు మా చంద్రన్న వస్తున్నాడు, మా అక్క చెల్లెళ్ళ లోన్లన్నీ కడతాడు అనగానే అతను గగగా భయపడిపోయి ఆ బ్యాంక్ మేనేజర్ సామాన్లన్నీ లోపల పెట్టేసేసి అటు పారిపోతుంటాడు. టీవీ అడ్వర్టైజ్మెంట్ వెంటనే చంద్రబాబు ఫోటో వస్తుంది, చంద్రన్న వస్తున్నాడు, మీరందరూ ధైర్యంగా ఉండండి, లోన్లు కట్టబాకండి, చంద్రబాబు వచ్చి బేషరతుగా డ్వాక్రా అక్క చెల్లెళ్ళ ప్రతి పైసా కడతాను అని చెప్పాడు. ఏంటయ్యా జరిగిందంటే చంద్రబాబు గారు వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. డ్వాక్రా అక్క చెల్లెళ్ళు ఎవరైతే చంద్రబాబు నమ్మి అప్పులు కట్టకుండా కూర్చున్నారో వాళ్ళ చెంబు చేట ఇంట్లో అన్ని కూడా వేలం వేయటం జరిగింది. గ్రూపుల్లో డ్వాక్రా గ్రూపుల్లో చంద్రబాబు పుణ్యమాని 1,50,000 గ్రూపులు డిఫంక్ట్ అయిపోయినాయి, దివాళా తీసినాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఓటేసే రోజుకి డ్వాక్రా అక్క చెల్లెల అప్పు ఎంత ఉంటే అంత 4 దఫాలుగా చెల్లించే బాధ్యత నాది అన్నాడు. 3 దఫాలు ఇప్పటికి చెల్లించాడే లేదా? ఎంత చెల్లించాడు? మొత్తం రేపు వచ్చే నెలలో, ఈ నెలలో జనవరి మాసంలో వేసే డబ్బులతో 4వ దఫా కలిపి ఎంత అవుతుందో తెలుసా? 25,570 కోట్ల రూపాయల డబ్బులు జగన్మోహన్ రెడ్డి 4 దఫాలుగా 5 ఏళ్లలో డ్వాక్రా అక్క చెల్లెల అకౌంట్లో పైసా నయా పైసా లంచం ఎవరికి ఇవ్వకుండా సరాసరి మీ బ్యాంక్ అకౌంట్లో వేశాడు. నిజమా కాదా? ఇది నేను చెప్పేది అబద్ధమా? ఇవాళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కే రోజుకి 74 లక్షల మంది పొదుపులో ఉంటే ఇవాళ 98 లక్షల మంది డ్వాక్రా అక్క చెల్లెళ్ళు పొదుపు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? పోనీ దివాళా తీసిన గ్రూపులే ఉన్నాయా అంటే 99.0 99.07% బ్రహ్మాండంగా కడుతున్నారు గ్రూపులు. కేవలం 0.03% మాత్రమే అప్పు కడతలేదు. అంటే ఎంత? 100కి 100% నిక్కచ్చిగా నికార్సుగా ప్రతి ఆడపిల్ల డ్వాక్రాలో తీసుకున్నటువంటి ప్రతి అప్పు కూడా నికార్సుగా కడుతున్నారు. ఎందుకు కడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు 0 వడ్డీతో సహా అక్షరాల చెప్పిన మాట, మాట్లాడిన మాట తూచా తప్పకుండా చెల్లిస్తున్నాడు. ఇవాళ మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారికి కూడా నా సైజు కొడుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి కూడా నా సైజు, నా శాల్తీలు ఇక్కడ ఎవరన్నా టైలర్లు ఉంటే కనుక ఆ ప్యాంటు కొలతలు, నడుం కొలతలు, ఈ చొక్కా, ఈ జబ్బల కొలతలు, నా సైజు, నాకన్నా ఎక్కువ సైజు ఉన్నటువంటి కొడుకున్నాడు. ఉన్నాడా లేడా? అతను మాట్లాడతాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇచ్చాడాయా? సెంటు భూమి అంట, మా బాత్రూమ్ అంత సరి, మా బాత్రూమ్ కూడా మా బాత్రూమ్ అంత ఉంది, సెంటు భూమి అని మాట్లాడుతున్నాడు. వాస్తవమే, ఆగండి, వాస్తవమే, వాళ్ళ బాత్రూమ్ అంత సైజు ఉంటుంది. మరి నేను నాకన్నా సైజు పెద్దగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కొడుక్కి బాగా లావుగా ఉంటే మరి సెంటు స్థలం ఉంటుంది, బాత్రూమ్ కాక ఇంకెంత కావాలి? చిన్నగా ఉంటే ఇరుక్కుపోతాం కదా, లోపలికి వెళ్ళి బయటకు వచ్చే పని లేదు కదా. ఇవాళ మరి ఎవడైతే ఈ మాట మాట్లాడుతున్నాడు, సాక్షాత్తు 75 ఏళ్ల వయసు వచ్చినటువంటి ముసల చంద్రబాబు నీతి జాతి లేకుండా, సిగ్గు శరం లేకుండా, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే అతను ఏం చెప్పాడు 14లో, నా కోట్లేండి, మీ అందరికీ ఇల్లు లేని ప్రతి పేదవాడికి 3 సెంట్లు స్థలం ఇచ్చి, 3 సెంట్లు స్థలం ఇచ్చి 1,50,000 రూపాయలతో ఇల్లు కట్టిస్తానని మాట్లాడాడు. ఓట్లేసాం, ఇల్లు లేని పేదవాళ్ళందరం కూడా ఓట్లేసాం. 3 సెంట్లు కాదు, ఈ అనంతపురంలో ఎవరికన్నా 3 గజాలు ఎవరికన్నా ఇచ్చాడా?